ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో గుడ్ మార్నింగ్ బదులు మీ అందరం ఇప్పటి నుంచి భాష్యం స్కూల్ వాళ్ళందరం గుడ్ మార్నింగ్ టు బదులుగా welcome to winners world అని చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నిన్నగాక మొన్న ఫలితాలు రిలీజ్ చేసిన జేఈ మెయిన్స్లో, ఆల్ ఇండియా జేఈ మెయిన్స్కి సంబంధించిన ఫలితాల్లో భాష్యం స్కూల్ విద్యార్థి అయిన గుత్తికొండ సాయి మనోజ్ఞ త్రూఅవుట్ ఇండియా మీద ఫస్ట్ సాధించడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ని త్రూఅవుట్ ఇండియా మీద ఎగ్జామ్ 12,58,000 మంది రాస్తే, అందులో భాష్యం స్టూడెంట్కి, one and only Bhashyam college ఉన్న భాష్యం స్టూడెంట్కి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ రావటం, 300 300 and 100% రావటం ఎంతో హ్యాపీగా ఉంది మా అందరికి కూడా. సో భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అనే విధంగా, అలానే JEE mains, so competitive exams తీసుకుంటే జేఈ మెయిన్స్ అయినా సరే, జేఈ అడ్వాన్స్ అయినా, నీట్ అయినా సరే ముందుగా ఉండేది భాష్యం అనేది గత 3 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ రిజల్ట్ తీసుకుంటే మనకున్న ప్రతి టీచర్ మన పిల్లల కోసం, భవిష్యత్తు కోసం ఎలా వర్క్ చేస్తున్నారు అనేది ఈ రిజల్టే ఆదర్శం. మనము మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ట్విట్టర్లో ట్వీట్ చేశారు అమ్మాయి గురించి. అలానే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు కూడా ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఈరోజు నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా భాష్యం రామకృష్ణ గారు, అలానే భాష్యం హనుమంతరావు సారు, అలానే రిజల్ట్ తీసుకొచ్చిన గుత్తికొండ సాయి మనోజ్ఞ కూడా వెళ్ళటం జరిగింది. వాళ్ళని అప్రిషియేషన్ చేయడం కూడా జరిగింది. సో ఈ రిజల్ట్ సాధించడంలో మాకు ఎంతగానో సహకరించిన టీచర్లకు, అలానే తల్లిదండ్రులకు, అలానే భాష్యం మేనేజ్మెంట్కి ఎంతో రుణపడి ఉంటారు అందరూ కూడా. So thank you very much. So భాష్యం అంటే ఒక గొప్ప ఎంపిక అనేది ఒక మరోసారి నిరూపించడం జరిగింది. Thank you. NR Peta Bhashyam school principal Shravan Kumar.